వార నక్షత్ర లగ్న హోర ద్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశ గానాం అనంతరమనుకూలానాం.
స్వస్తి సర్వే గ్రహాః శుభ నక్షత్రయుక్తాః శుభ ఏకాదశస్థాన ఫలదాః ముహూర్త
సుముహూర్త సమయం అవుతున్నది. సరిగ్గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ ముహూర్త సమయానికి విచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గీతా దంపతులు వారు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటూ సరిగ్గా ముహూర్త సమయానికి విచ్చేస్తూ ఉన్నారు. వారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ భట్టి విక్రమార్క గారు దంపతులు, ఎందరో మంత్రివర్యులు, అధికారులు, వీరందరి సమక్షంలో జగన్నాథుడు జగచ్చక్రవర్తి అయినటువంటి తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేస్తూ ఉన్నారు. సరిగ్గా ముహూర్త సమయం. ఈ ముహూర్త సమయానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ద్వారా, వారి దంపతుల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, ముత్యాల సమర్పణ జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గీతా దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాలను సమర్పిస్తూ ఉన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానముల తరఫున దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు, అక్కడ ఉండేటువంటి వేద పండితులు మొదలైనటువంటి వారంతా కూడా ఈ ముహూర్త సమయంలో పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు. సరిగ్గా మన అభిజిన్ ముహూర్తం మనకు ఇంకా మూడు నిమిషాల సమయం ఉన్నది. ఈ మూడు నిమిషాల్లో మనకు వస్త్ర సమర్పణలు జరుగుతూ ఉన్నాయి. పదకొండు యాభై ఎనిమిది అయింది. సరిగ్గా పన్నెండు గంటల సమయంలో మనకు జీలకర్ర బెల్లం పెట్టడంతో ముహూర్తం అవుతుంది.
సదా పశ్యంతి సూరయః తద్విప్ర
విష్ణోర్యత్పరమం పదం
జీవే
వృషభాదీశ్వర ఏవ దైవతన్నః
మణిశైలాధిపయ
ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః
శ్రీ కులదైవదన్న శ్రీ శ్రీనివాస కులదైవదన్నః
శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః
శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం.
కళ్యాణ నిధయే
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి వర్యులు సమర్పించినటువంటి వస్త్రాలు, అదేవిధంగా టీటీడీ దేవస్థానం తరఫున ఇచ్చినటువంటి వస్త్రాలు మనకు స్వామివారికి సమర్పించడం జరిగింది. సరిగ్గా ముహూర్త సమయం
అనేక పాంచరాత్ర శాస్త్ర ప్రకారేణ లగ్నస్య తిథి వార నక్షత్ర లగ్నాహోరాద్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశగానాం సర్వనుకూలానాం శుభశోభనానాం స్వస్తి సర్వే గ్రహాః సునక్షత్రాః శుభ ఏకాదశస్థాన బలదా వరదాత్మముహూర్త సుప్రసన్నా భవంతు. ధ్రువంతే
చూపిస్తున్నారు, అంతా కూడా సేవించండి.
ఓం ధ్రువంతే రాజా.